Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు చూసే ఇల్లు వచ్చేసి 234 గజాలు, వెస్ట్ ఫేసింగ్, ఫ్రంట్ వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు, ప్రైమ్ లొకేషన్లో ఉంది. G+1 house, G+2 permission కూడా ఉంది. విత్ లిఫ్ట్ ప్రొవిజన్తో ఉంది. 234 గజాలు, west facing, ready to move పొజిషన్లో ఉంది. ఈ హౌస్ వచ్చేసి కుంట్లూరులో అందుబాటులో ఉంది. విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీగా 3 km దూరంలో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి 2 km దూరంలో ఉంటుంది. హయత్ నగర్ వచ్చేసి 4 km దూరంలో ఉంటుంది. జెడ్పీ రోడ్కి నియర్ బై ఉంటుంది. నాగోల్ వచ్చేసి 9 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చుట్టూ కాలేజెస్, స్కూల్స్, హాస్పిటల్స్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ వచ్చేసి గ్రౌండ్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి ఉంది. రెండు షట్టర్స్ ఉన్నాయి. Three car parking. First floor వచ్చేసి డబల్ బెడ్రూమ్ పోర్షన్స్ రెండు ఉన్నాయి. G+2 permission కూడా ఉంది. లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. అమౌంట్ అయితే చాలా తక్కువ కోట్ చేస్తున్నారు. 1,65 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. Thank you friends. Rajashekar, Rajashekar Property. Subscribe my channel.